దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 7వ అధ్యాయము, యోబు గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. మరి ఇక్కడ దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడి ఉంది. ఏమంటున్నాడు? అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి యోబు గారి యొక్క స్నేహితుడు మాట్లాడుతూ ఉన్నాడు. బిల్దాదు ఆ వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడి ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మరి దేవుని వాక్యం ఈ రీతిగా రాయబడింది. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను, అంటే నీవు దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు నీ స్థితి మొదట కొద్దిగానే ఉండొచ్చు. అంటే నీ ఉద్యోగం చిన్నదే కావచ్చు, నీ వ్యాపారం చిన్నదే కావచ్చు, నీ పరిస్థితులు ఏమి బాగలేకపోవచ్చు, నీ స్థితిగతులు ఏమీ మారకపోవచ్చు, నీ సమస్యలు ఇంకా పెరగవచ్చు, నీ బాధలు ఇంకా పెరగవచ్చు, లేదా నీ కొద్దిగానే ఉండొచ్చు, నీకు ఉన్నది కొద్దిగానే ఉండొచ్చు. కానీ నీవు దేవుని సన్నిధానములో దినదినము దినదినము ఆయనతో సహవాసం చేస్తూ, ఆయన మాట జాగ్రత్తగా వింటూ, ఆయన ఆజ్ఞలు పాటిస్తూ, అనుదినము తప్పక దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుని వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ ఉండగా నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని ఎంత పెంచుకుంటావో, దేవునితో ఎంత సహవాసము చేస్తావో, దేవుడు నిన్నంతా అభివృద్ధి పరుస్తాడు. నేను చెప్పట్లేదు, అక్కడ దేవుని వాక్యమే ఈ రీతిగా రాయబడింది. మళ్ళీ చదువుకుందాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. అంటే ఇప్పుడు నీవు మహాభివృద్ధి పొందుతావు. అంటే అభివృద్ధి అనేది ఎక్కడుందంటే నీ చేతిలో ఉంది. డాక్టర్స్ అంటారు కదా, ఆరోగ్యం అంటే నీ చేతుల్లో ఉంది. ఆరోగ్యంగా ఉండాలన్నా, అనారోగ్యం నీకు రావాలన్నా అది నీవే చేతులారా చేసుకుంటావు.
ఏమి తినాలో ఏమి తినకూడదు, ఎట్లాగా నీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలో నీవు తెలుసుకుంటే చాలు అని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అలాగే దేవుడు కూడా ఏమంటంటే, నీవు నాతో ఏ విధంగా సహవాసం కలిగి ఉన్నావు, నా మాట జాగ్రత్తగా వింటున్నావా, నా వాక్యానికి లోబడుతున్నావా, నా ఆజ్ఞలు పాటిస్తున్నావా, నేను రాయించిన పరిశుద్ధమైన గ్రంథాన్ని శ్రద్ధతో చదువుతున్నావా, ఇవన్నీ నువ్వు చేస్తే నేను నిన్ను మహాభివృద్ధిలోనికి తీసుకొస్తాను. అది నీకేమైనా కావచ్చు. నీ వ్యాపారం పెద్దగా చేస్తాను, నీ ఉద్యోగాన్ని ఆశీర్విస్తాను, నీ పొలం పని ఆశీర్విస్తాను, నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాను. మరి యోబు జీవితం చూడండి, మొదట ఎలా ఉన్నది, తన పరిస్థితులన్నీ పోగొట్టుకున్నాడు, సమస్తం కోల్పోయాడు. అయినా కూడా దేవుని స్తుతించడం మానలేదు, దేవుని ప్రార్థించడం మానలేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, చెడుతనాన్ని విసర్జించాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, యథార్థవంతుడుగా ఉన్నాడు, న్యాయవంతుడుగా ఉన్నాడు. సమస్తం కోల్పోయినా కూడా తన స్నేహితులైన దుర్మార్గులైన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. వీళ్ళను మార్చు ప్రభా, వీళ్ళను మార్చు ప్రభా అని దేవుని కొరకు మరి వారి పక్షంగా విజ్ఞాపన చేశాడు. మరి నీవు ఇలా ఉన్నావా? నిన్ను హింసించేవారు ఉండొచ్చు, నిన్ను బాధించేవారు ఉండొచ్చు, నిన్ను గాయపరిచేవారు ఉండొచ్చు. నువ్వు వారి కోసం ప్రార్థన చేయి. వారిని రక్షించు ప్రభా, వారి నేత్రాలు తెరువు ప్రభా, వారి పాపాలు క్షమించు ప్రభా, వారికి రక్షణ దయచేయి ప్రభా అని నువ్వు అడిగితే కంపల్సరీ వారు రక్షించబడతారు, నీవు ఆశీర్వించబడతావు. వారి పాపాలు క్షమించబడతాయి, నీవు దీవించబడతావు. వారు నీతో కలిసి సహవాసం చేస్తారు. నీ మధ్యలో వారి మధ్యలో ఉన్న శత్రుత్వం తొలగిపోతుంది. అందుకే దేవుడు నేను హింసించే వారి కోసం ప్రార్థన చేయమన్నాడు యేసయ్య. నీ శత్రువుల కోసం ప్రార్థన చేయమన్నాడు యేసయ్య. మరి నువ్వు అలా చేస్తున్నావా? హింసించే వారి కొరకు, శత్రువుల కొరకు ప్రార్థన చేస్తే నీకు మొదట కొద్దినే ఉండొచ్చు, నీ స్థితి ఏమీ బాగలేకపోవచ్చు, కానీ దేవుడు తుదను నేనేం చేస్తాడంటే మహాభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. ఎలా అంటే అది ఆయనకు సాధ్యము, గుర్తుంచుకోండి, మనకు కాదు, దేవుడికి సాధ్యము అని దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా రాయబడింది. యోబు గ్రంథము 42వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఏమంటుండంటే, యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరీ అధికముగా ఆశీర్వదించేదను. దేవునికి స్తోత్రం. చూసారా, యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికముగా ఆశీర్వదించాడు. ఎందుకో తెలుసా?
10వ వచనం, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. ఎంత అద్భుతమో చూడండి. అంటే స్నేహితులు, దుర్మార్గులైన స్నేహితుల కోసం ప్రార్థన చేసినప్పుడు తన క్షేమ స్థితిని మరలా దయచేశాడు. పూర్వం ఇచ్చిన దానికంటే రెండంతలు ఇచ్చాను అక్కడ చెప్తున్నాడు 10వ వచనంలో. 12వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, మొదట ఆశీర్వించిన దానికంటే మరి అధికముగా ఆశీర్వించెను. ఏంటి ఆశీర్వాదం అనేది కింద రాస్తా ఉన్నాడు చూడండి. 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడగాడిదలను అతనికి కలిగెను. ఇది అతని సంపదన. మరి నీవు కూడా మొదట నీ స్థితి కొద్దిగానే ఉండొచ్చు, నీ క్షేమ స్థితి ఏమి బాగలేకపోవచ్చు, నీ పరిస్థితులు ఏం బాగలేకపోవచ్చు. నువ్వు కేవలం ప్రార్థించు, కనిపెట్టు, దేవుడు నీకు గత కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగానే ఉండవచ్చును, తుదను నీవు మహాభివృద్ధి పొందుతావని వాగ్దానం చేశావు. ఆ వాగ్దానాన్ని యోబు గారి జీవితంలో మీరు నెరవేర్చారు. మా అందరి జీవితంలో నెరవేరుస్తారని మేము మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని, మీ ఆశీర్వాదం సమృద్ధిగా మాకిచ్చినందుకు మీ కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.